ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు బుధవారము. ఈరోజు తారాబలం ఎలా ఉంది అనే విషయాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉత్తరాభద్ర నక్షత్రము కాబట్టి ఎవరికైతే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అవుతున్న వారికి జన్మతార అవుతుంది. సరిగ్గా అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తున్న చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి కలుగుతుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల వారికి పరమతార అవుతుంది, మంచిది కాదు. చిన్న ప్రయత్నంతో పనులు పూర్తి చేస్తారు. ఆ చివరికి ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. ఈ అశ్విని మఘ మూల వారికి మిత్రతార అవుతుంది. ఈరోజు శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందంగా పనులు గడిచిపోతాయి. చాలా బాగుందని చెప్పవచ్చు ఈరోజు. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైజంతార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి శుభకార్యాలకు అసలు పనికిరాదు. ఆర్థిక నష్టాలు, తగాదాలు, గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఏ శుభకార్యాలు కానీ ఏ ప్రయాణాలు కానీ చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధనతార అవుతుంది ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం. శుభప్రదం. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కోర్టు కేసులు వేసుకోవచ్చు, వీసాలు అప్లై చేయొచ్చు, విదేశాలకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఏ రకమైన పనులు చేస్తున్నా కార్యసిద్ధి జరుగుతుంది. రోహిణి హస్త శ్రవణం వాళ్ళకి ప్రత్యక్తార. ఈరోజు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. వృత్తిలో నష్టాలు ఉంటాయి మరియు ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత శుభం కలుగుతుంది. పాలు సానుకూలంగా జరుగుతాయి. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది, శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది, సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, క్షేమకరము ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, ఏ పని చేసినా వివాదాలు, గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. శుభకార్యాలు అసలు చేయకూడదు. తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక మీ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ఎవరైతే వారికి సంపత్తారు అవుతుంది ఈరోజు. శుభ బాగుంటుంది ఈరోజు. ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీలు, బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార సంబంధాలు చాలా బాగుంటుంది. ధన విషయంలో కూడా బాగుంటుంది. కార్యానుకూలత, ఏ పని చేసినా మంచి అన్నీ సాఫీగా సాగుతాయి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుర్రాశి వారికి అర్ధాష్టమంతుడు, మేషరాశి వారికి ద్వాదశ శివరాశి వారికి మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు అవుతాడు. కాబట్టి వీరు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోకూడదు. ఇక గాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు గాతువారం. గాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించడం, ఆభరణాలు ధరించడం, నూతన వాహనాలు నడపడము, గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు చేయడము మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరితే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసులు, గాతువారం వివరాలు.